హలో
హలో,
బ్రదర్ చెప్పండి.
వచ్చాను, నర్సాయిగూడెం వచ్చాను.
ఓకే.
రమ్మన్నాను కదా, వచ్చావా?
నువ్వు రమ్మంటే నేను రావాలా బ్రదర్?
ఆ?
నువ్వు రమ్మంటే నేను రావాలా?
నీ తడాకా చూపిస్తానన్నావు కదా, నేను వచ్చాను.
ఎవడి తడాకి ఎవరు చూపిస్తారా భయ్? నిన్ను ఎవరు రమ్మన్నారా?
ఉం?
నేను రమ్మన్నానా? నేను రమ్మన్నానరా నిన్ను?
నువ్వు మాట్లాడిన దానికి నేను ఆ?
యూజ్లెస్ ఫెలో. నువ్వు వచ్చినావు. నువ్వు వస్తే నీ పని ఏందో చేసుకొని పో. నాతో నీకేం పని రాడా?
నా పని చేస్తే నీకు తేడా ఉంటది కదా.
ఎవరి పని చేయాలి?
ఉం?
ఏం పని చేయాలిరా నీతోటి?
నా పని నేను చేస్తే నీకు తేడా అవుతుంది అంటున్నాను.
ఏం పని చేస్తావురా? చేయరా నువ్వు ఏం పని చేస్తావు చెయ్యి. నీకు నాకేం సంబంధం?
చేస్తాను.
ఏం బీకా నీకు పెట్టినవురా నువ్వు పోస్టు?
నువ్వు రమ్మంటే రా, నువ్వు నీ ఊరికి రమ్మంటే రాలేనోడివి.
పోస్ట్ ఎందుకు పెట్టినవురా నువ్వు?
నీకు ధైర్యం దమ్ము ఎక్కడుందిగా?
నేనెందుకు వస్తారా? నాకేం పని పాటలేదారా నీలాగా?
నువ్వు
గాలికి తిరుగుతున్నా అనుకుంటున్నావా?
ఎవడికి రా? నాకేం పని పాట లేదనుకుంటున్నావా రా?
మరి ఎందుకు వచ్చినవురా నువ్వు?
ఆ?
ఎందుకు వచ్చినవురా నువ్వు?
ఏ నువ్వు మాట్లాడావు కదరా, నా తల్లిని మాట్లాడావు కదా.
నీకు పని పాట లేదు కాబట్టి వచ్చినావు. నువ్వు రమ్మంటే నువ్వు రమ్మంటే నేను రావాలారా యూజ్లెస్ ఫెలో?
అరే నువ్వు నా తల్లిని మాట్లాడావు కదా, ఓకేనా?
నీ తల్లేందిరా ఎరా Useless fellow. నువ్వు నన్ను మాట్లాడితే నిన్ను మాట్లాడినా. తల్లేందిరా? అక్క చెల్లిని కూడా మాట్లాడతా. మా ఇంట్లో వాళ్ళకి మెసేజ్లు పెడితే, మా ఇంట్లో వాళ్ళకి మెసేజ్లు పెడితే, అమ్మాయిలకి మెసేజ్లు పెడితే నిన్ను కుక్కని కొట్టినా కొడతా అనుకున్నాను కానీ యూజ్లెస్ ఫెలో.
నువ్వు మాట్లాడిన తర్వాత మాట్లాడారా? రే నేను ఇవన్నీ అనవసరం రా. జరిగిన సంఘటనకి, జరిగిన సిచ్యువేషన్కి, జరిగిన సిచ్యువేషన్కి సంభాషణకి నీ ఊరు వస్తానని చెప్పా. నీకు దమ్ము ధైర్యం ఉంటే రా అని చెప్పా.
నా ఊరు వస్తే నేనెందుకు రావాలరా? నువ్వు పిలిచినప్పుడు నేనెందుకు రావాలరా యూజ్లెస్ ఫెలో?
మరి నువ్వు పిలిచినప్పుడు నేను రమ్మంటావా నీ ఊరు?
నేను చెప్తా అప్పుడు రా.
నువ్వు చెప్పినప్పుడు నేను రావాలా?
నిన్నెవర్రా రమ్మన్నది ఇప్పుడు? నాకేం పని పాట లేదా రా నీలాగా గాలికి తిరగడానికి?
ఏ నీకంటే ఎక్కువే ఉంది పని నాకు. ఇవాళ సీఎంఓలోకి పోవాలా నేను?
మరి ఉన్నప్పుడు ఎందుకు?
నేను ఇవాళ సీఎంఓకి వెళ్ళాలరా.
మరి పో, ఆడికి పోరా. మరి పోరా భయ్, నాకేందుకు చెప్తున్నావు?
ఒరే బచ్చా మాటలు మాట్లాడకరా, బచ్చా మాటలు మాట్లాడకు.
అరే లుచ్చాగా బచ్చాయింద్రా లుచ్చా.
నేను ఒకటే చెప్తున్నా, ఉదయ్, నేను ఒక్కటే చెప్తున్నా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది.
చెప్పు. ఏం జాగ్రత్తగా ఉండాలి?
ఎక్కువ మాట్లాడావు, ఎక్కువ చేస్తాను అన్నావు అనుకో, నేను చెప్తున్నా సినిమా తేడా ఉంటుంది. నువ్వు రికార్డ్ చేసుకో, ఏమైనా చేసుకో, నీకు సినిమా కనపడుతుంది.
నువ్వు రేవంత్ రెడ్డిని ఏమైనా చేసుకో, నువ్వు రేవంత్ రెడ్డితో ఉండు, నువ్వు రేవంత్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగు. నాకు రేవంత్ రెడ్డితో సంబంధం లేదు, అర్థమైందా?
నువ్వు తాక్కో, అసలు నువ్వు తాక్కోబా.
నువ్వు టీడీపీ గూండాలాగా బిహేవ్ చేసి రేవంత్ రెడ్డి నిన్ను ఆంధ్రానంగా పంపిస్తే ఈడెవడు భయపడ్డు?
నువ్వు ఎవడో మోచేతి నీళ్ళు తాగి నువ్వు బ్రతుకుతున్నావు, మాకు బ్రతకాల్సిన పని లేదు. నాకు చాలా ఉందిరా నాయన, నాకు చాలా ఉంది.
నిన్ను రేవంత్ రెడ్డి ఆంధ్రానంగా పంపిస్తే నీ ఎవడు భయపడ్డు? నువ్వు రేవంత్ రెడ్డి అభిమాని అయితే ఏడైనా పెట్టుకో, మలుసుకో, అర్థమైందా? ఇది తెలంగాణ, తెలంగాణ అన్నప్పుడు తెలంగాణ ఉంటాడు.
నువ్వేమన్నావు? నా స్టేట్ అన్నావు. నీ స్టేట్ లోకి వచ్చి నీ ఊర్లో వచ్చి నుంచున్నా.
ఇక్కడ మాకు నాయకులు ఉన్నారు, ఇక్కడ మాకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, మేము కొట్లాడతాం.
నీ స్టేట్కి వచ్చి,
నువ్వెవడిరా కామెంట్ చేయడానికి? నీ రేవంత్ రెడ్డికి
నీ స్టేట్కి వచ్చి నీ ఊరికి వచ్చి నేను మాట్లాడుతున్నా.
నా స్టేట్కి నేను ఎవడు పంపించిండ్రా యూజ్లెస్ ఫెలో?
నేనే కొట్లాడతా.
ఆ రేవంత్ రెడ్డిని అడుగు, మీ రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని అడుగు, అర్థమైందా?
నేనే వచ్చారంటే ఒకరు పంపించేదేంట్రా? ఒకళ్ళు పంపించేదేంట్రా?
మీ
నీకు నాకు, అరే నీకు నాకు సమస్య రా ఇక్కడ.
బ్రహ్మారెడ్డి గారు టీం మీరు టీడీపీ గూండాలు బ్రహ్మానంద.
ఇక్కడ నీకు నాకు సమస్య. నువ్వు పెట్టావు, నేను మాట్లాడాను.
నీకు నాకు సమస్య ఏందిరా భయ్?
తర్వాత నువ్వు మాట్లాడావు, నేను మాట్లాడాను. ఇప్పుడు మన ఇద్దరికి.
మరి ఎందుకు మాట్లాడినావు? రేవంత్ రెడ్డి అభిమానులం, రేవంత్ రెడ్డి అది, రేవంత్ రెడ్డి ఎవడు, మా పచ్చబొట్టు, మా టీడీపీ పార్టీ, ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు మరి?
అవును, అభిమానులమే, అభిమానులమే.
అభిమానులమే.
మరి అభిమానం అయితే గట్నే ఉండు, నా జోలికి ఎందుకు వస్తాను?
అందుకనే నీతో మాట్లాడుతున్నా కదా, ఛాలెంజ్ దిగాను కదా, నువ్వు రావాలి కదా.
రేవంత్ రెడ్డి నీకేమన్నా రేవంత్ రెడ్డి డబ్బులు ఇచ్చుంటే రేవంత్ రెడ్డితో మాట్లాడుకో, నాకు చెప్పకు.
ఒకడు మోచేతి నీళ్ళు తాగాల్సిన అవసరం లేదురా నాకు.
మరి కాదన్నప్పుడు నీ పేరేమని చెప్పినావు చెప్పు.
నేనే ఒకడు మోచేతి నీళ్ళు తాగి ఒకటి దగ్గర బ్రతకట్లే. నాకు చాలా ఉంది, కావాల్సినంత ఉంది నాకు.
నీ పేరేంది చెప్పు బ్రదర్.
నాకు కావాల్సినంత ఉందబ్బా, ఓకేనా?
నీ పేరేంది చెప్పు బ్రదర్. నువ్వు తెలంగాణ బిడ్డతో మాట్లాడుతున్నావు, అది చాలా జాగ్రత్తగా మాట్లాడాలి నువ్వు, అర్థమైందా?
నువ్వు పల్నాడు ఆంధ్ర బిడ్డతో మాట్లాడుతున్నావు, నువ్వు అది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది.
ఆంధ్ర అయితే ఏందయ్యా? ఆంధ్ర అయితే ఏంది? ఇక్కడ ఆంధ్ర వాళ్ళు చాలా మంది మంచిగా మాట్లాడారు, నీకేం నొప్పులేసింది?
నీ నర్సాయిగూడెం ఎక్కడుంది? నీ నర్సాయిగూడెం ఎక్కడుంది? నీ నర్సాయిగూడెం ఎక్కడుంది?
నా ఎక్కడుందో తెలియకుండానే పోయినావా?
నాకు నీ ఊరికి ఎంత డిస్టెన్స్ తెలుసా నీకు?
అరే అక్కడ తెలియకుండానే పోయినావా అంటున్నా. నువ్వు రాజకీయంగా వచ్చేటోనివి, మంచిగా రావాలి, పద్ధతికి రావాలి బ్రదర్.
అదే. ఉమ్,
అట్లా అట్లా అనడం ఇది కాదు అది కాదని నాకు మెసేజ్ పెట్టాలి, లేదంటే నాకు నా ఫోన్ నెంబర్ ఓపెన్గా ఉంది కదా, ఓపెన్ బుక్, ఎవడైనా ఫోన్ చేయొచ్చు, ఎవడైనా మాట్లాడొచ్చు.
నువ్వు నువ్వు
ఆ బూతులు కామెంట్ పెట్టడం అనేది చాలా రాంగ్ బ్రదర్. ఆ రాంగ్ మీద నేను మాట్లాడినా, అర్థమైందా?
నువ్వు అప్పుడే మాట్లాడాలి అలా.
నీకు పర్సనల్గా కానీ నీ మీద పర్సనల్గా నువ్వేమన్నా నాతో నా బీరకాయ చుట్టానువా?
ఆహా, నువ్వు అప్పుడే మాట్లాడాలి అలా. ఆహా, నువ్వు అట్లా నువ్వు పాజిటివ్ గా మాట్లాడినప్పుడు నేను పాజిటివ్ గానే మాట్లాడగలను.
నువ్వేమన్నా నా బీరకాయ చుట్టానువా?
నువ్వు అమ్మని, నువ్వు అమ్మని బొమ్మ, ఆ?
నేను నీ మీద ఎందుకంటున్నాయా? నీ మీద నేను ఎందుకంటున్నాయా? నేను నా బీరకాయని చుట్టానువా? నిన్ను ఎందుకంటే నేను పర్సనల్గా నువ్వు నన్ను నువ్వెవడో టీం అంటావు, 20 మంది అంటారు, రేవంత్ రెడ్డి అంటాడు, టీడీపీ అంటారు.
నువ్వు ఊరికి అమ్మల్ని ఎందుకు తిట్టాము? నువ్వు ఊరికి అమ్మల్ని ఎందుకు ఉమ్,
సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్తే ఎవరికైనా కాలుతుంది ఇక్కడ, అర్థమైందా? నువ్వు మంచిగా మాట్లాడాలి, మంచిగా మాట్లాడితే మేము మంచిగా మాట్లాడతాము.
ఎవరికి కాలుతుంది? నేను మంచిగానే నేను మంచిగానే మాట్లాడాను.
నువ్వు మంచిగా మాట్లాడు. మేము నా ఊరి కోసం కొట్లాడుతున్నా, నా ఊరికి నీళ్లు కావాలి, రోడ్డు కావాలి, చెరువు పునరుద్ధీకరణ కావాలి.
ఉమ్. అవునబ్బా, నువ్వు కేటీఆర్ ఉన్నప్పుడు ఏం చేసావబ్బా?
వీటి గురించి మాట్లాడితే నువ్వెవడిరా భయ్ మధ్యలో వచ్చి?
నేను ఇప్పుడు కూడా అదే అడుగుతున్నా, నువ్వు కేటీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసావు?
అరే కేటీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు నేను రాజకీయాల్లోనే లేనురా, యూజ్లెస్ ఫెలో.
ఐదేళ్ళు 10 సంవత్సరాల పరిపాలనలో నువ్వేం, నేను ఇప్పటికే అంటున్నా, నువ్వు 10 సంవత్సరాల పరిపాలన నువ్వేం పీకావు?
నేను చదువుకుంటున్నా,
నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు, అప్పుడు ఏం పీకావు అంటున్నా.
నేను చెప్తున్నా, నేను చదువుకుంటున్నా, నేను జాబ్ చేసుకుంటున్నా, నా పని నేను చేసుకుంటున్నా.
నేను అంతకు మించి ఉన్నాయిరా బాబు మాకు.
నేను కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా
నేను నీతో సిల్లీగా మాట్లాడడానికి, సింపుల్గా మాట్లాడడానికి నాకు అంతకు మించే ఉన్నాయి వర్కులు, ఓకేనా?
మరి ఉన్నప్పుడు చేసుకో బ్రదర్. నీకు టైం బంద్ చేసి నువ్వు ఇంత హంగామా చేయాల్సిన పనిలే కదా.
నీకంటే ఎక్కువే ఉంది. నా టైం నీకు కేటాయించానంటే చాలా ఎక్కువ.
నువ్వు ఫేమస్ అవ్వాలంటే నాలాంటి వాళ్ళతో కాదు కొట్లాడాల్సింది, విన్నావా?
నా టైము
ఇంకా నీకంటే స్థాయి ఎక్కువ.
నా టైము నీకు కేటాయించానంటే చాలా ఎక్కువ.
నేను చెప్పేది నువ్వు ఫేమస్ అవ్వాలంటే నాసుంటోనితో కాదు కొట్లాడాల్సింది నువ్వు.
చెప్పేది వినబ్బా ఊరికే.
నువ్వు అంత పెద్ద మరి ఫేమస్ అయినప్పుడు నా జోలికి ఎందుకు వస్తున్నావు రా భయ్?
ఆల్రెడీ మేము ఫేమస్ అయ్యేది ఉందిలే కానీ
చిల్లర వ్యవహారం కోసం,
చిల్లర వారం ఎత్తింది నువ్వు.
చిల్లర వ్యవహారం కోసం ఎందుకు వస్తున్నావు? పోస్ట్ పెడితే నా పోస్ట్ మీద, నా పర్సనల్ ఐడి మీద నువ్వు కామెంట్ పెట్టి
నువ్వు ఇక్కడ పర్సనల్ మాట్లాడావు, నువ్వు పర్సనల్ మాట్లాడావు.
పర్సనల్గా నువ్వు తీసినావు, నువ్వు పర్సనల్గా ఏమని తీసినావు?
పొలిటికల్ గా మాట్లాడుంటే పొలిటికల్ గా నీతో లీడ్ అయ్యాను.
నువ్వు కొజ్జా అని మాట్లాడినావు, లుచ్చా అని మాట్లాడినావు, మడ్డవుడు అని మాట్లాడినావు. ఇన్ని మాటలు మాట్లాడితే ఇనవయ్యా.
ఉన్నాయి నీకు పెట్టినవి నా దగ్గర ఉన్నాయి, ఏం పర్లేదు.
ఏ బాబు బాబు ఇను, ఓవర్ యాక్షన్ చేయకు, నేను చెప్పేది నువ్వు. ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఎవడరా మాట్లాడిందని 10 సార్లు అడిగినా నా టీం అన్నారు, మేము ఒక్కలం హ్యాండిల్ చేయడం. ఓడో ఢిల్లీ నంగా దిగిందంట పోటు మనగాడు, ఎవడాడు ఢిల్లీ?
అవును,
ఆ ఢిల్లీ నంగా దిగినోడెవడు, అన్నోడెవడు?
అయ్యే ఆ మాటలు తగ్గించుకోమంటున్నా, ఆ మాటలు తగ్గించుకోమంటున్నా.
అరే తగ్గంరా భయ్, మేము తగ్గం,
ఓకే. ఒరే తగ్గవేంట్రా బాబు? రే నువ్వు వీడికి రా అని చెప్పి, నువ్వు వీడికి రారా బాయ్.
తగ్గంరా. నీకెందుకురా నా రాష్ట్రం గురించి నీకెందుకు, మా తెలంగాణ గురించి నీకెందుకు, నేను సీఎం రేవంత్ రెడ్డి అంటే నీకెందుకు, నీకెందుకురా భయ్?
రేయ్ నువ్వు బాతు బచ్చా మాటలు మాట్లాడ మాకు. ఎక్కడో ఉండి, నువ్వు ఎక్కడో ఉండి బాతు బచ్చా మాటలు మాట్లాడొద్దు. నీ ఊర్లో ఉన్నా, నీ సెంటర్లో ఉన్నా నువ్వురా,
నా ఊర్లో ఉండు, నా సెంటర్లో ఉండు, ఆడ పాన్ కెరాక్ వేసుకో.
నువ్వు రారా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను రాత్రి కూడా సవాల్ చేశా, నువ్వు మీ నాన్నకే పుట్టుంటే నువ్వు రారా అని చెప్పా నేను.
నీ అమ్మకు బుట్టుంటే నువ్వు కూడా వచ్చినావు కదరా, నువ్వు కూడా పో అకనంగా, అకనంగా పోరా.
ఓకేనా? వచ్చాను కదరా మరి. నేను నెక్కార్సు నా కొడుకుని, నేను నెక్కార్సులో పుట్టాను.
నీ అమ్మకు బుట్టుంటే నీకెందుకురా ఈ తెలంగాణ తోటి? నేను కూడా చెప్తున్నా కదా, తెలంగాణ సమస్యలతోటి నీకెందుకు, తెలంగాణ గురించి మాట్లాడతాం.
అరే మళ్ళా మాట్లాడతావేరా, మళ్ళా అటు ఇటు మాట్లాడతావు, లుచ్చా మాటలు మాట్లాడతావు, తప్పించుకునే మాటలు. ఇట్లాంటి తప్పించుకున్న మాటలు, లుచ్చా మాటలు మాట్లాడకు, ఓకేనా?
మళ్ళా తప్పించుకునేది ఏందిరా? అరే నువ్వు ఫోన్ చేస్తే నేను రావాలారా? నాకు అర్థం కావట్లేదు, నాకు ఇదేం అర్థం కావట్లేదు. నువ్వు ఫోన్ చేసి రారా అంటే నేను రావాలారా కొట్లాడడానికి?
రేయ్
యూజ్లెస్ ఫెలో, నాకేం పని పట్టలేదారా? ఈరోజు నాకు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి.
అసలు నీ టైం ఏందిరా? అసలు నీ టైం ఏంది? అరే నువ్వేంటి నేనేంటి?
అరే నా టైం ఇస్తా, నా అపాయింట్మెంట్ ఇస్తా రా, అర్థమైందా? లేదంటే నా లొకేషన్ పెడతా రా, నా అపాయింట్మెంట్ తీసుకొని రా.
ఏయ్ నా అపాయింట్మెంట్ తీసుకోవాలంటే నీ తరం కూడా సరిపోదు.
వస్తే ఇట్లా నువ్వు చిల్లర వాడలాగా నువ్వేదో గుండా అనుకుంటున్నావా, రౌడీ అనుకుంటున్నావారా?
నువ్వు వచ్చి నన్ను కలవాలంటే నీ తరం కూడా సరిపోదురా. ఏ ఇక్కడ ఎవడో గోండాలు ఎవరు రౌడీలు లేరురా.
నీ అమ్మ నయీం లాంటోనే లేపు పడేసిండు మా కేసీఆర్ సాబ్, విన్నావా?
ఏంటి ఏంట్రా?
నయీం లాంటోనే కేసీఆర్ సాబ్ లేపు పడేసిండు. నువ్వెంత ఆఫ్టర్ కానివి, ఆఫ్టర్ గా.
ఓరే ఒరే చేతులు కట్టుకొని నుంచున్నాడు రా, చేతులు కట్టుకొని నుంచున్నాడు మా సీఎం దగ్గర, ఆ మా అధినాయకుడి దగ్గర.
ఎవరు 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 నిల్చున్నారయ్యా?
అది తెలుసుకో నువ్వు.
చేతులు కట్టుకుని
ఎవరు ఎక్కడి దగ్గర పనిచేశారు, ఎక్కడ ఎవరు నుంచున్నారు తెలుసుకోరా.
ఎవరు నిల్చున్నారా? యూజ్లెస్ ఫెలో, అది పేరు చెప్పు.
రే యూజ్లెస్ ఫెలో, చరిత్ర ఒరే చరిత్ర తెలిస్తే తెలుసుకో.
యూజ్లెస్ ఫెలో నువ్వురా. నీకు పని పాట లేక గాలికి తిరిగేటోనివి, 10 పాతక మోచేతి నీళ్ళు తాగి ముండా కొడక నువ్వొచ్చి ఇప్పుడు నా ఊరు వచ్చినారని మాట్లాడుతు.
పిచ్చ రే నువ్వేదో వాడంబటి ఈడంబటి తిరుక్కుంటా, ఎక్కడో మోచేతి నీళ్ళు దాక్కుంటా, నువ్వు బ్రోకర్ పనులు చేసుకుంటా, నా టైం వేస్ట్ లవడా ఇవన్నీ మాట్లాడొద్దు.
నేను రమ్మన్నారా? నేను రమ్మన్నారా?
నీ కాడికి ఎక్కువే ఉంది, నీకంటే ఎక్కువ ఆస్తులు ఉన్నాయి, అన్ని తిరుగుతా ఉన్నాము, ప్రతి దాంట్లో ఉన్నాము.
నీకు అపాయింట్మెంట్ ఇస్తా రా నువ్వు, అంతేగాని నాకు పని పాట లేకుండా ఊగే ఫోన్ చేసి ఏంద్రా న్యూస్ ఏం చెప్తున్నారు?
నీ
రేవంత్ రెడ్డి బ్యాచ్ అంతా ఇంతేనా?
ఏయ్
రేవంత్ రెడ్డి బ్యాచ్ మొత్తం ఇట్లేనా? ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదేనా మీకు నేర్పింది?
రేవంత్ రెడ్డి బ్యాచ్.
రేవంత్ రెడ్డి గారు నేర్పింది ఇదేనా?
నేను నీకు ఒకటే చెప్తున్నా,
ఏంరా నువ్వు చెప్పేది? యూజ్లెస్ పిల్ల, నాకేం చెప్తావురా నువ్వు?
నేను దాని గురించి మాట్లాడినప్పుడు నువ్వు కరెక్ట్లెస్ గా మాట్లాడావు, అర్థమవుతుందా? చాలా దూషించి మాట్లాడావు.
100% మాట్లాడతా, ఇప్పుడు కూడా మాట్లాడతా. నేను ఇప్పటికే అడుగుతున్నా, స్ట్రైట్ క్వశ్చన్, స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా.
నీకు ధైర్యమే లేదురా, నువ్వు మాట్లాడే హక్కు నీకు ఎక్కడుందిరా? నీ ఊరు వచ్చి నేను మాట్లాడుతుంటే నువ్వేంత ఎక్కడో ఉండి నా అపాయింట్మెంట్ కావాలి, నాకు లక్ష కావాలి, నీ లక్ష తీసి నాకు గోసి కింద పెట్టురా బాబు.
అరే నా ఊర్లో నేను ఉండాలి కదా యూజ్లెస్ ఫెలో, నేను ఉన్నప్పుడు రావాలరా, నేను అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు రా. లచ్చ కావాలేంద్రా నీకు?
నన్ను కలవాలంటే నీ తరం కూడా పట్టదు.
లచ్చ కాదు, నీకు 10,000 కూడా దిక్కులేదురా నీకు. నీకెందుకురా నాకు సమాలకు మాట్లాడుతున్నావు?
10,000. రే నువ్వు అసలు సరిపోవురా నాకు.
మరి సరిపోనప్పుడు నీకెందుకురా? నీకు నీ రాష్ట్రాల్లో నువ్వు ఉండు.
బచ్చాగాడు నువ్వు, బచ్చా రా నువ్వు, బచ్చా
నువ్వు లుచ్చా కానివి, నువ్వు లుచ్చా,
నువ్వు, లుచ్చా ఏంద్రా బచ్చా నువ్వు, బచ్చా లుచ్చా
నువ్వు లుచ్చా కానివిరా. నువ్వు కామెంట్ పెట్టినావు కదా, లుచ్చా కానివిరా. నువ్వు భయపడి నువ్వు ఏం చేయలేక కామెంట్.
పెట్టాను కాబట్టే కదా నీ అబ్బా రే రే నా రే నా కొడక చెప్తున్నా, నీ ఊర్లో నుంచొని మాట్లాడుతున్నా నా కొడక, నీకు దమ్ము ఉంటే నీకు చేతనైతే రారా అన్న.
పెట్టినావురా యూజ్లెస్ ఫెలో. నీ అమ్మ. అరే లంజోడక, నేను కూడా నీకు కూడా చెప్తున్నారా రే, నువ్వు కొడక కొడక అంటున్నావు లంజోడక, నీకు మామూలుగా పడదురా నీకు. నేను లేనప్పుడు వచ్చి పెద్ద నాటకాలు చేస్తున్నావు.
ఆ?
నీకు అపాయింట్మెంట్ ఇస్తా అంటున్నా, రారాదురా నువ్వు.
ఒరే ముండా, రాత్రి ఇంటిమేషన్ ఇచ్చారా నీకు? నైటే ఇంటిమేషన్ ఇచ్చా.
రాత్రి నువ్వు పెడితే రావాలారా? నేనేమన్నా నువ్వేమన్నా సీఎం వా పిఎం వారా?
నేను వచ్చాగారా?
నువ్వు వస్తున్నావు అంటే రావడానికి అపాయింట్మెంట్ ఇస్తా తీసుకొని రా.
నువ్వెవడరా?
యూజ్లెస్ ఫెలో, పెట్టాయి ఫోన్.
నీకు నీ అపాయింట్మెంట్.